ఈరోజు మీకు చిట్టి ముత్యాల పలావ్ని చూపించబోతున్నాం. ఎప్పుడు బిర్యానీలు తినే కన్నా ఒక్కసారి చిట్టి ముత్యాల రైస్తో పలావ్ చేసుకుని చూడండి, ఈ రుచిని మళ్ళీ మళ్ళీ కోరుకుంటారు. దీనికోసం ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి, దీనికి సరిసమానంగా నువ్వుల నూనె మాత్రమే వాడండి, అప్పుడు అద్భుతమైన రుచి వస్తుంది. మూడు టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె. ఇప్పుడు నేను కొలతలు అర కేజీ రైస్కి చూపిస్తున్నానండి. ఒకవేళ మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే క్వాంటిటీస్ని పెంచుకోండి, తక్కువ చేసుకోవాలంటే దానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. నూనె నెయ్యి కాస్త వేడైన తరువాత ఇందులోని చిట్టిముత్యాల రైస్ వేసుకొని కలర్ మారే వరకు కాస్త వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ బిర్యానీ మసాలా, కాస్త కొత్తిమీర, కాస్త పుదీనా వేసుకొని కలిసేలాగా బాగా వేయించుకోవాలి. దాని యొక్క అరోమా మీకు బాగా తెలుస్తుందండి, బాగా మంచి సువాసన వస్తుంది. అప్పుడు ఇందులో చూపించిన మసాలా సరుకులన్నీ కూడా వేసి వేయించుకోవాలి. మసాలా సరుకులన్నీ వేసి వేయించుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఆగి రైస్నంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే బాండీని స్టవ్ మీద పెట్టుకుని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె వేసుకోండి. ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయ సన్నని తరుగు, అలాగే ఆరు పచ్చిమిర్చి పొడుగ్గా చీరుకున్నవి వేసుకుని కొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న రైస్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో one is to two point five రేషియోలో, అంటే నేను తీసుకున్న అర కేజీ బియ్యానికి లీటర్న్నర వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నప్పుడు బాయిలింగ్ వస్తుందండి. అలా బాయిలింగ్ వచ్చిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని చూడండి. ఇప్పుడు రైస్ ఇంకా ఏమైనా చెమ్మ అనిపిస్తే కనుక దాన్ని మళ్ళీ సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉంచండి. లేదు అనుకుంటే కాస్త కొత్తిమీర చల్లుకొని పైనుంచి కింద వరకు ఒకసారి బాగా కలుపుకొని దించేసుకోవటమే, అంతే. ఎంతో సింపుల్గా టేస్టీగా చిట్టుముత్యాల పలావ్ రెడీ. మీరు యూట్యూబ్లో ఎక్కడ చూసినా సరే రైస్ని నానబెట్టుకొని చేసుకోవడమే ఉంటుందండి. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు రైస్ నానబెట్టడం మర్చిపోయినా లేదా సరికొత్తగా రుచిని ట్రై చేయాలనుకున్నా ఇలా ట్రై చేయండి. ఇదే చిట్టుముత్యాల పలావ్ని చికెన్ కర్రీతో గనక టేస్ట్ చేసినట్లయితే టేస్ట్ ఉంటుందండి, కుమ్మ అవతల పడేయచ్చు అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒకసారి రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కమెంట్ చేయండి. అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.